Hi everyone, జై janasena. Gopala Krishna Vlogs తిరిగి స్వాగతం. అన్నా చెల్లెళ్ల పండగ రాఖీ పండుగ janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు తన నియోజకవర్గం పిఠాపురంలోని దాదాపు పదిహేను వందల మంది వితంతు మహిళలకు రాఖీ పండగ సందర్భంగా తన జన సైనికుల చేతుల మీదుగా చీరలు కానుకగా పంపిణీ చేశారు. చూడండి ఫ్రెండ్స్, pitapurm mLAగా ఉన్న Pawan Kalyan గారు భర్తలను కోల్పోయిన మహిళలకు చీరలను కానుకగా పంపించడం ద్వారా ఆ వితంతు మహిళలకు సోదరుడిగా తాను ఉన్నాననే ఒక హామీని ఇవ్వటమే కాకుండా ఆ వితంతు మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపారు. తమ ఎమ్మెల్యే Pawan Kalyan గారి వద్ద నుంచి ఊహించని విధంగా ఈ రాఖీ బహుమతులను అందుకున్న ఆ మహిళలు భావోద్వేగానికి గురయ్యారు. వారి నియోజకవర్గానికి ఇలాంటి గొప్ప వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండటం గర్వంగా ఉందంటున్నారు. వీళ్లలో చాలా మంది తాము భర్తలను కోల్పోయిన తర్వాత తమ బంధువులు కూడా చిన్నచూపు చూస్తున్నారని, అలాంటిది మమ్మల్ని అక్కా చెల్లెళ్లుగా గౌరవించి Pawan Kalyan గారు చీరలు పంపించడంపై ఆనందం వ్యక్తం చేశారు. వారంతా Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు. రాఖీ పండగ కానుకగా ఇలా pitapurm mla Pawan Kalyan గారు స్నేహం, సోదరభావంతో పిఠాపురం ఆడబడుచులకు చీరలు అందించారు. ఈ పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక జన సైనికులు, క్రియాశీలక సభ్యులు స్వయంగా ఇంటింటికి వెళ్లి Pawan Kalyan గారి తరపున చీరలను రక్షాబంధన్ కానుకగా అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ చీరలను బహుమతిగా ఇవ్వటం ద్వారా Pawan Kalyan గారు తాను కేవలం వారికి ఎమ్మెల్యేని మాత్రమే కాదని, వారికి కుటుంబ సభ్యుడిగా, సోదర సమానుడనని నిరూపించుకున్నారు. ప్రతి ఆడబడుచును గౌరవిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించాలని Pawan Kalyan గారు తన జన సైనికులను, స్థానిక నాయకులను ఆదేశించారు. చూడండి ఫ్రెండ్స్, సమాజానికి మంచి చేసే విషయంలో ఎల్లప్పుడూ janasena అధినేత Pawan Kalyan గారి బాటలో నడిచే janasena నాయకులు జనసేనాని స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో వితంతు మహిళలకు రక్షాబంధన్ కానుకలు పంపిణీ చేశారు. భర్తలను కోల్పోయిన మహిళలకు ఎలాంటి సమస్య వచ్చినా janasena పార్టీ తరఫున తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు రాఖీ పండగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళలకు మేలు చేయడం కోసం ప్రథమ ప్రాధాన్యత ఇస్తోందని, దీపం టూ పథకం కానీ తల్లికి వందనం పథకం కానీ విజయవంతంగా కొనసాగిస్తున్నామని, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం రోజు నుంచి అమల్లోకి తీసుకురావస్తున్నట్టుగాను, అలాగే గిరిజన ప్రాంతాల్లో సరైన రోడ్డు సదుపాయాలు లేకపోవడంతో గర్భిణీ స్త్రీలను ఆసుపత్రులకు తీసుకువెళ్లేందుకు ఉపయోగిస్తున్న డోలీ తనను చాలా కలిచివేసిందని, ఆ గిరిజన ప్రాంతాల్లో డోలీలు లేకుండా ప్రయాణించేలా రోడ్లు నిర్మించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, అడవి తల్లి బాట పేరుతో పనులు జరుగుతున్నాయని, ఇలా తన ప్రజా జీవితంలో వేసే ప్రతి అడుగులో ఆడబడుచులకు అండగా నిలిచి వారి అభివృద్ధి గురించిన ఆలోచనతోనే తన మనసు ఎప్పుడూ ఉంటుందని అన్నారు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు. ఫ్రెండ్స్, మీరు గమనించారు అనుకోండి, అందరి రాజకీయ నాయకుల్లా కాకుండా తన స్వార్థం చూసుకోకుండా, తన స్వప్రయోజనాలు చూసుకోకుండా, తన వంతుగా తనను ఎన్నుకున్న ప్రజలకు, ప్రజల సంక్షేమం కోసం తాను ఏం చేయగలనని ఆలోచిస్తూ గిరిజన ప్రాంతాలు డోలీ కష్టాల నుంచి ప్రజలను రక్షించాలని చెప్పి వారికి రోడ్ల నిర్మాణం చేపట్టి వారికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, ఈ క్రమంలో అక్కడ గిరిజన ప్రాంతాల్లో Pawan Kalyan గారు పర్యటిస్తున్న సమయంలో అక్కడి గిరిజనులు చెప్పులు లేకుండా సంచరించటం చూసి చెలించిపోయి తన స్వంత కష్టార్జితం నుంచి చెప్పులు కొని పంపించటం, అలాగే అక్కడ ఈ వర్షాకాలంలో చలి ఎక్కువ విపరీతంగా ఉండటం గమనించి వాళ్ళకి రగ్గులు కూడా ఈ మధ్య కాలంలో రీసెంట్గా పంపించడం మనం చూసాం. అంతేకాకుండా రీసెంట్గా తన నియోజకవర్గంలోని నలభై రెండు మంది అనాథ పిల్లలు, సారీ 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 అనాథ పిల్లలు అనకూడదు, భగవంతుని పిల్లలు నలభై రెండు మందికి తన జీతం నుంచి సమంగా అందరికీ నలభై రెండు మందికి పంచారు. ఇలా ప్రతి నెల వారికి తన నెల జీతం ఇస్తున్నారు. వితంతు మహిళలకు తన ఆడబడుచులుగా భావించి రాఖీ పండగ సందర్భంగా చీరలను కానుకగా పంపించారు. Pawan Kalyan గారు భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఎందుకంటే ఫ్రెండ్స్, ఆయన ఎంత ఉన్నత స్థాయికి వెడితే ప్రజలకు మరింత మంచి పనులు మేలు చేస్తారని. నా వరకు అయితే కనుక నేను పాలిటిక్స్లో ఫాలో అయ్యేది ఒక్క Pawan Kalyan గారిని. అలాగే ఒక యూట్యూబర్గా Pawan Kalyan గారి గురించి మాత్రమే నేను వీడియోస్ అప్లోడ్ చేయటాన్ని, ఇలా Pawan Kalyan గారిని చూస్తున్నప్పుడల్లా గర్వంగా ఉంటుంది నాకు. నిజంగా ఇలా ఎన్నికైన ఒక ప్రజాప్రతినిధి ప్రజలను తమ కుటుంబ సభ్యులుగా భావించటం, Pawan Kalyan గారిని చూస్తుంటే, ఆయన యాటిట్యూడ్ చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మరి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్గా రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై జై janasena, జై Kalyan, జై జై హింద్.
జై Pawan Kalyan.